కాలు చేతులు ఉన్న వాళ్ళు పక్కకోకండి. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, ఓ ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, గచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, ఓ ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, ఏ దేవుడేసిండే అరే ఏమైందిరా తబలకు? ఏ దేవుడేసిండే ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, ఏ దేవుడేసిండే గచ్చన్న దారిలో పూల వయ్యారిలో వెలుపుగొండ రామన్న ఏసిండే మాల గచ్చల్ల దారిలో, వెలుపుగొండ రామన్న ఏసిండే మాల, ఓ వెలుపుగొండ రామన్న ఏసిండే మాల గచ్చల్ల దారిలో. దుమ్ము గాలినాయి నీకన్నా. జై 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 ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో. పొద్దుగాల దాకా వార్త పాటలు. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, జై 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 ఏ దేవుడేసిండే ఈ తులసి, ఏ దేవుడేసిండే ఈ పూల మాల గచ్చల్ల దారిలో. ఏమైంది? ఏ దేవుడేసిండే ఈ పూల మాల గచ్చల్ల దారిలో, అయ్యే దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చల్ల దారిలో, జై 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 జై. ఓ వెలుపుగొండ రామన్న ఏసిండే మాల గచ్చల్ల దారిలో. వెలుపుగొండ ఓ వెలుపుగొండ రామన్న వేసిండే మాల గచ్చల్ల దారిలో. ఓ వెలుపుగొండ రామన్న వేసిండే మాల గచ్చల్ల దారిలో. గచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. గచ్చన్న దారిలో పూల వయ్యారిలో. అంటలేరు మీరు. అను అను. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. దమ్మొస్తలే దారిలో. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల ఇచ్చన్న దారిలో. మంచిగా వారి. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. మెల్లవద్దు మెల్లవద్దు. గచ్చన్న దారిలో పూలవయ్యారిలో యాదగిరి నరసన్న ఏసిండే మాల గచ్చన్న దారిలో. చీటీలు కొడతారు పల్లవని. యాదగిరి నరసన్న ఏసిండే మాల గచ్చన్న దారిలో. ఇలా యాదగిరి నరసన్న ఏసిండే మాల గచ్చన్న దారిలో. గచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. గచ్చన్న దారిలో. జై జై. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో.
ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. గచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఈ పూల మాల గచ్చన్న దారిలో. పల్లవ స్వామి దమ్మొస్తే 5 నిమిషాలు ఆగుదాం. ఏ దేవుడేసిండే ఈ పూల మాల గచ్చన్న దారిలో. ఏ దేవుడేసిండు ఈ పూల మాల గచ్చన్న దారిలో. జై గచ్చన్న దారిలో పూల వయ్యారిలో రుస్తుంపేట వెంకట స్వామి షిండే మాల గచ్చన్న దారిలో. ఇప్పుడు కూడా అన్నారా? జై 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 రుస్తుంపేట వెంకట స్వామి షిండే మాల గచ్చల్ల దారిలో. రుస్తుంపేట వెంకట స్వామి షిండే మాల గచ్చల్ల దారిలో. గచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఏ దేవుడేసిండే ఈ పూల మాల గచ్చన్న దారిలో. గచ్చన్న ఏ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. ఏ దేవుడేసిండే ఓ దేవుడేసిండే ఈ తులసి మాల గచ్చన్న దారిలో. జచ్చనగిరి స్వామి సద్గురునాథ భగవానికి. ఇంకొక పాట వద్దా? వద్దు.
ఈ సంవత్సరం ఎంతైనా చాలా సంతోషం అనిపించింది. పగలు కూడా సీతారామ కళ్యాణానికి ఎంతమందో బంధువులు మిత్రులు అందరూ వచ్చారు. చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. ఆ భగవంతుని కృప వలన మనం ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేసుకున్నాం కాబట్టి ఈ సమయం మనకు సరిపడింది. ఆ భగవత్ కటాక్షం వలన ఆనందం కలగగలిగింది. కాబట్టి ఇప్పుడు సేవ తీయడానికి భక్తులందరూ సిద్ధమయ్యండి. ఊర్ల వరకు వెళ్ళేటటువంటి భాగ్యాన్ని అందరు కూడా వెళ్ళి రామనామం చెప్పుకుంటూ స్వామి ఊర్ల వరకు హనుమంతుని క్షేత్రం వరకు వెళ్ళి తిరిగేసి రావాలని కోరుకుంటున్నాను.